Hello my dear friends, welcome back to our channel My Soul Style and Oneness Vegetarianism. మరి స్వాధ్యాయ యోగా ఇంకొక సెకండ్ ఎపిసోడ్లో ఇంకా కొంచెం జ్ఞానాన్ని తెలుసుకుందాం విస్తారంగా ఇందులో ఉన్నది. మరి మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. హాస్టల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే మరి లేట్ లేకుండా స్వాధ్యాయ యోగాలోకి వెళ్దాం. ఈరోజు మనం మరికొన్ని సత్యాలను, సూత్రాలను ఈ వాక్క్షేత్రం అన్న కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వాక్క్షేత్రం 1గా తెలుసుకున్నాం. దాంట్లో 3 క్షేత్రాలను విస్తారంగా తెలుసుకోవడం జరిగింది. ఒకటేమో భావనా క్షేత్రం, రెండవది వాక్క్షేత్రం, మూడవది చేష్టాక్షేత్రం. ఈరోజు మనం మరికొన్ని సత్యాలు తెలుసుకుందాం. ఈ వాక్క్షేత్రంగా కొన్ని కొత్త విషయాలను మనం మరొక కాన్సెప్టుగా తెలుసుకుందాం. ఈ కాన్సెప్ట్ పేరు పిరమిడాయనం. ఈ పిరమిడాయనం గురించి మనం ఈరోజు విపులంగా తెలుసుకుందాం. ఈ పిరమిడాయనం అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకునే ముందర నేను ఒక్క పాట పాడుతాను. ఈ పాటలో నుంచి మనం ఈ యొక్క కాన్సెప్ట్లోకి వెళదాం. రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబుకో సమ్మతి దే భగవాన్. ఈ పాట భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిన పాట. ఎప్పుడు గాంధీ గారు పాడుతూ ఉండేవారు. గాంధీ గారు దేనికి ప్రతీక అంటే రకరకాల విషయాలు అందరూ చెబుతూ ఉంటారు. సత్యం, అహింస, దేశభక్తి ఈ విధంగా అయితే మనం ఏ విధంగా ఆయన్ని విశ్లేషించుకుంటామంటే మహాత్మా గాంధీ గారు విశుద్ధ చక్రానికి ప్రతీక. మానవాళి 7 రకాలుగా విభజించబడి మూలాధార తత్వంలో ఉన్నవారు, స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు, మణిపూరక తత్వంలో ఉన్నవారు, అనాహత తత్వంలో ఉన్నవారు, విశుద్ధ తత్వంలో ఉన్నవారు, ఆజ్ఞాతత్వంలో ఉన్నవారు, మరి సహస్రార తత్వంలో ఉన్నవారు. ఏడు రకాల తత్వాలుగా మానవాళిని విభజించవచ్చు. అందులో విశుద్ధ తత్వానికి ప్రతీకగా మనకు గాంధీ గారు కనపడతారు. ఈ 7 రకాల తత్వాల వాళ్ళ గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. మూలాధార తత్వం. మొదట మూలాధార తత్వంగా మొదటిగా మూలాధార తత్వం గురించి. మూలాధార తత్వం అంటే ఇది భౌతిక కాయతత్వం, ఇది భౌతిక శరీర తత్వం. ఎవరైతే నాకు పెళ్ళి కావాలి, నాకు కొడుకు పుట్టాలి, నాకు కూతురు పుట్టాలి అని ఈ విధంగా ప్రార్థనలు చేస్తుంటారో వాళ్ళందరూ కూడాను మూలాధార తత్వంలో ఉన్నవారు. వాళ్ళకి కేవలం భౌతికమే కనపడుతుంది, ఇంకేమీ కనపడదు. తరువాత రెండవ తత్వంలో ఉన్న వారెవరయ్యా అంటే స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు. వారికి భౌతిక పదాలు కావాలి, భౌతిక పదవులు కావాలి. నేను ఎమ్మెల్యేగా ఉండాలి, నేను ఎంపీగా ఉండాలి, మరి నాకే అందరూ ఓటు వేయాలి అని ఈ విధంగా ప్రాపంచిక అల్పమైన ప్రతిష్టల కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. భగవంతుడి ఇలాంటి వాళ్ళంతా స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు. మణిపూరక తత్వం. ఇకపోతే మణిపూరక మణిపూరక వీరు భగవంతుని విద్య కోరుతుంటారు. నాకు సంగీతం కావాలి, నాకు సంస్కృతం కావాలి, నేను MBBS pass అవ్వాలి, నాకు ఎండిలో సీట్ రావాలి, నేను అమెరికాకు పోయి రీసెర్చ్ చేయాలి అని ఈ విధంగా ప్రార్థనలో భగవంతుని వేడుకుంటారు. వీరందరూ మణిపూరక తత్వంలో ఉన్నవారు. ఈ మూలాధార స్వాధిష్టాన మణిపూరక చక్రాలను క్రింది 3 చక్రాలు అంటాం. ఇవి పూర్తిగా ప్రాపంచికం, లౌకికం. మరి అనాహత తత్వం, నాలుగవ అనాహత తత్వం ఇటు పూర్తిగా లౌకికము కాదు, అటు పూర్తిగా ఆధ్యాత్మికము కాదు. మధ్యలో ఉన్న వారు, ఇలాంటి తత్వంలో ఉన్నవారు లౌకికంతో విసిగిపోయిన వారు ఏం కోరుకుంటారు అంటే, నాకు లౌకికంగా ఏది అక్కరలేదు, నాకు మనశ్శాంతి కావాలి అంటూ ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి విశుద్ధ, ఇకపోతే ఐదవది విశుద్ధ. విశుద్ధ తత్వంలో ఉన్న వాళ్ళు అంటే మనకు అంటే తమకు తాముగా పూర్తిగా శాంతి పొందిన వాళ్ళు విశుద్ధ తత్వంలో ఉన్నవారు. వీరు భగవంతుని ఏం కోరుకుంటారు అంటే, వీరు తమ కోసం ఏమీ కోరుకోరు. తమ కోసం పొందవలసిన శాంతినంతా పొందారు. మిగతా వాళ్ళకి సన్మతి ఇవ్వ భగవాన్, సబ్కో సమ్మతి దే భగవాన్ అంటారు. చూసారా, ఆ పాటలో వీరు తమ కోసం ఏది కోరుకోరు, జగత్తు కోసం కోరుకుంటారు. జగత్ కోసమైనా ఏం కోరుకుంటారు? లౌకికంగా కోరుకోరు. వాళ్లకు బట్టలు కావాలని కోరుకోరు, వాళ్ళ బాగా బ్రతకాలని కోరుకోరు, వాళ్లకు కొడుకులు పుట్టాలని కోరుకోరు, వాళ్లకు పేరు ప్రతిష్టలు కావాలని కోరుకోరు, వాళ్ళందరికీ శాంతి కావాలని కూడా కోరుకోరు. వాళ్ళకి సన్మతిని భగవంతుడు ప్రసాదించాలి. సన్మతి అంటే చూద్దాం. సన్మతి అంటే ఈశ్వర అల్లా తేరే నామ్, ఈశ్వర అల్లా తేరే నామ్. ఈశ్వరుడు వేరే, అల్లా వేరే అనుకుంటున్నారు. అంతా ఒకటే అన్న ఆ సన్మతి ఉందే, అది వీళ్ళకి ఇవ్వండి అని వేడుకుంటున్నారు. చూసారా ఎంత చక్కటి ప్రార్థనో. ఈశ్వర అల్లా తేరే నామ్ సబుకో సన్మతి దే భగవాన్. అంతా ఒకటే, ఉన్నది ఒకటే, రకరకాలుగా లేదు. ఈ మతాలంతా కూడాను పిచ్చి మాటలు, ఉన్నది ఒకటే. అలాంటి సన్మతి అందరికీ ప్రసాదించండి అని వీరు ఐదవ స్థితిలో ఉన్నవారు, అంటే విశుద్ధ స్థితిలో ఉన్నవారు ఏడవ స్థితిలో ఉన్న భగవంతుని వేడుకుంటున్నారు. ఇది చివరి ప్రార్థన. ఆపై ఇక ప్రార్థనలు ఉండవు. ఆజ్ఞా చక్రంలోనూ మరి సహస్రార చక్రంలోనూ ప్రార్థనలు ఉండవు.
అక్కడ ధ్యానం ఉంటుంది. అక్కడ అడగడం ఉండదు, ఇవ్వడం ఉండదు, బోధించడం ఉంటుంది. వీళ్ళు పై స్థితిలో ఉన్నవాళ్ళు, వీళ్ళు కింది స్థితిలో ఉన్నవాళ్ళకి ఆ అధర్మ పురుషులు సహస్రారం కన్నా పైన స్థితి లేదు. కనుక ఈ ఏడవ స్థితిలో ఉన్నవాళ్ళు, సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు, ఒక్క కృష్ణుడు, ఒక జీసస్, ఒక శివుడు, వీళ్ళందరూ కూడాను ఆ సహస్రారానికి ప్రతీక. అలాగే గాంధీజీ గారు విశుద్ధ చక్రానికి ప్రతీక. ప్రార్థన అనేది విశుద్ధ చక్రంలో అంతమవుతుంది. ప్రార్థన అన్నది విశుద్ధ చక్రంలోనే అంతమవుతుందంట. వీళ్ళు పై స్థితిలో ఉన్నవాళ్ళు, వీళ్ళు క్రింది స్థితిలో ఉన్నవారికి అధర్మం ఆదర్శం పురుషు కింద, వీళ్ళు పై స్థితిలో ఉన్నవాళ్ళు, వీళ్ళు కింద స్థితిలో ఉన్నవారికి ఆదర్శ పురుషులు. సహస్రారం కన్నా పైన స్థితి లేదు. కనుక ఈ ఏడవ స్థితిలో ఉన్నవాళ్ళు, సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు, ఒక కృష్ణుడు, ఒక జీసస్, ఒక శివుడు, వీళ్ళందరూ కూడాను ఆ సహస్రారానికి ప్రతీక. అలాగే గాంధీజీ గారు విశుద్ధ చక్రానికి ప్రతీక. ప్రార్థన అనేది విశుద్ధ చక్రంలో అంతమవుతుంది. ఈ ప్రాపంచికమైన అశుద్ధమైన జనాలకు కేవలం విశుద్ధమైన వాళ్లే కనబడుతారు. అంతకన్నా పైనున్న వాళ్ళు కనపడలేరు. అలా కనబడడం అసహజం. విశుద్ధమైన మహాత్ములే ఈ యొక్క ప్రపంచానికి కనబడతారు. ఆజ్ఞా చక్రంలో ఉండేవారు, సహస్రారంలో ఉండేవారు వీళ్లకు అర్థం కారు. వాళ్ళని సామాన్యమైన మనుషులు అనుకుంటారు. వాళ్ళని సామాన్యమైన మనుషులు అనుకుంటారు, లేకపోతే పిచ్చి వాళ్ళు అనుకుంటారు. కానీ విశుద్ధ చక్రంలో ఉండే వాళ్ళకే ఆజ్ఞా చక్రంలో ఉండే వాళ్ళు, సహస్రారంలో ఉండే వాళ్ళు అర్థమవుతారు. కనుకనే గాంధీ గారికి శ్రీరాముడు ఆదర్శ పురుషుడు. ఆయన గురించి రఘుపతి రాఘవ రాజారాం అంటూ హేరామ్ అంటూ ఆయన శరీరాన్ని వదిలిపెట్టారు. శ్రీరాముడు దేనికి ప్రతీక? ఆయన సహస్రారంలో ఉన్న మాస్టర్ అయిన కూడా విశుద్ధ చక్రానికి సంబంధించిన నాటకంలో రోల్ తీసుకొని విశుద్ధ చక్రానికి ప్రతీకగా మనకు రామాయణంలో నిలిచారు. వావ్, చాలా బాగా బాగా చెప్పారు సారు. భారతదేశంలో కొన్ని శతాబ్దాలుగా ఒక అద్భుతమైన రామాయణం అనేది ప్రసిద్ధి కాంచింది. ప్రతి భారతీయుడి నర నరాల్లోనూ ఇంకి ఉంది. అంటే ఎస్ అంతే కదండి, ప్రతి భారతీయుడికి నర నరాల్లో ఇంకిపోయింది రామాయణం అన్నది. రామాయణం అంటే ఇది శ్రీరాముని కథ. అక్కడ సీత, లక్ష్మణుడు, రావణుడు కూడా, సీత, రాముడు, లక్ష్మణుడు, రావణుడు ద్వితీయ శ్రేణి పాత్రలు, ద్వితీయ శ్రేణి పాత్రలు. మౌలికమైన పాత్ర శ్రీరాముడే. రామాయణం అంటే అది శ్రీరాముని కథ. శ్రీరాముని కథ అంటే ఏమిటి? అది పితృవాక్ పరిపాలన అని అందరికీ తెలుసు. తండ్రి ఎలాంటి వాడైనా సరే, ఎంత అధముడైనా సరే, రాముడు అతని మాటకు బద్ధుడు. రాముడు తండ్రి మాట జవదాటడు. తండ్రి అల్పుడే కానీ కొడుకు మాటకు ఘనుడు. తండ్రి తనకు శరీరం ఇచ్చాడు కనుక ఈ శరీరంతో చేసే పనులన్నీ తండ్రి కోసమే కనుక ఈ విధమైన ఆచరణ అన్నది భౌతిక కాయంతో అజ్ఞానంతో ఉండే అశుద్ధ ఆత్మలకు ఇది గొప్ప ఆదర్శంగా ఉంటుంది. అందుకే ఇన్ని వేల సంవత్సరాలుగా భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ రామాయణం అనేది ఆదర్శంగా నిలిచింది. అయితే ఇప్పుడు రోజులు మారిపోతున్నాయి. ఇప్పుడొక్క కొత్త ఆయనంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఇంకా రామాయణం అనేది పాత చింతకాయ పచ్చడి. ఈరోజు మనం కొత్త ఆయనంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ ఆయనం పేరు పిరమిడ్ ఆయనం. పిరమిడ్ ఆయనం, పిరమిడ్ ఆయనం అంటే ఇది పిరమిడ్ మాస్టర్ల కథ, న్యూ ఎనర్జీ మాస్టర్ల కథ. ఇక్కడ తృప్తి పితృవాక్ పరిపాలన అనేది ఉండదు. ఇక్కడ సత్యవాక్ పరిసాధన అనేది ఉంటుంది. పిరమిడ్ మాస్టర్ల కథ అంటే సత్యవాక్ పరిసాధన. ఇక్కడ తండ్రి పనికి మాలిన వాడైతే ఎవరు తండ్రి? ఇక్కడ ఎవరు తండ్రి చెప్పిన మాట వినరు, తల్లి మాట వినరు. తల్లి తండ్రి పనికి వచ్చే వారైతేనే వాళ్ళ మాట వింటారు. అలాగే భర్త పనికొచ్చే వాడైతే భర్త మాట వింటాం, భార్య పనికొచ్చేదైతే వాళ్ళ మాటలు వింటాం. కనుక ఇక్కడ పిరమిడ్ మాస్టర్లు సత్యవాక్ పరిసాధకులు. ఉదా ప్రహ్లాదుడు సత్యవాక్ పరిసాధకుడు, తండ్రి హిరణ్యకశిపుడు హిరణ్య కశ్యప నమః అని చెప్పేసి తానే ఈ భూమండలాన్ని పరిపాలించేది. వావ్, చాలా బాగుంది. ఇంకా కొంచెము మరింత ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం masters. Thank you masters, thank you, thank you so much అందరికీ. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వన్నెస్లోను అలాగే my soul స్టైల్లోను రెండు ఛానల్లో. Thank you, thank you, thank you so much master.